మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఏప్రిల్ నెలంతా కూడా దేవుడు మనల్ని అన్ని విషయాలలో మరి మనల్ని కాపాడుతూ, ఆరోగ్యం ఇస్తూ, ఆహారం ఇస్తూ, ఆర్థికంగా మనల్ని బలపరుస్తూ, అన్ని విధాల ఆధ్యాత్మికంగా మనల్ని బలపరుస్తూ మనం ఈ రోజు క్షేమంగా ఉన్నాము అంటే అది కేవలం దేవుని యొక్క మహాకృప. ఎంతో మంది మరి ఈ యొక్క సమయమును చూడక ఈ భూమిని విడిచి వెళ్ళి ఉన్నారు. దేవుని దగ్గరికి వెళ్ళిన వారు కొంతమంది అయితే మరి కోట్ల మంది మరి నరకానికి వెళ్ళిపోయిన వారు ఉండి ఉండవచ్చు. అయితే ఈ రోజు దేవుడు మనల్ని క్షేమంగా ఉంచి మరొక నూతన నెలని ఇచ్చిన దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ మొదటి రోజు, ఈ మే నెలలో ఈ మొదటి రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఈ నెలంతా కూడా దేవుణ్ణి దేవుణ్ణి ఆశ్రయిస్తూ దేవునిలో ఉన్నటువంటి నీకు దేవుడు చేస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి ఒకసారి చూద్దామా? పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపోస్తల కార్యముల గ్రంథం పద్నాలుగో అధ్యాయము పదిహేడో వచనంలో చూద్దాము. చూడండి. అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఆ ఫలవంతములైన ఋతువులను దయచేయును, ఆహారం అనుగ్రహించును, ఉల్లాసముతో మీ హృదయములను నింపును. ఉల్లాసముతో మీ హృదయములను నింపుతాడంట దేవుడు. ఎప్పుడు నింపుతాడు? తగినటువంటి వర్షము, తగిన ఋతువులకి ఆయా ఋతువుల్లో ఏ ఏ సీజన్స్ లో ఏ విధంగా ఫలవంతంగా మరి నీకు ఏ ఫ్రూట్ అందిస్తే నువ్వు ఆధ్యాత్మికంగా బలపరుస్తావో ఆయా సెషన్స్ లో దేవుడు నిన్ను ఆధ్యాత్మికంగా బలపరుస్తూ, ఆహారం ఇస్తూ, ఆరోగ్యం ఇస్తూ, ఆయుష్ ఇస్తూ, అన్ని విధాల దేవుడు మరి నిన్ను బలపరుస్తానని ఈరోజు వాగ్దానం చేస్తూ, మరి అత్యంత ముఖ్యంగా అన్ని విషయాల్లో బ్లెస్ చేస్తూ నీ యొక్క హృదయమును ఉల్లాసముతో నింపబోతున్నాడు. ఈ నెలంతా కూడా నిన్ను దేవుడు ఎలా నింపబోతున్నాడు? ఉల్లాసముతో నింపబోతున్నాడు. ఎప్పుడు మనం ఉల్లాసంగా ఉంటామండి? దేవుని సన్నిధిలో బలపడుతూ ఆయుష్, ఆరోగ్యము, సంతోషము, సమాధానము, నెమ్మది, ఆధ్యాత్మికంగా నువ్వు బలపడే కొద్దీ అన్ని విషయాల్లో నీ హృదయం అలా అలా ఉల్లాసముతో నింపబడుతుంది. ఆ విధంగా అన్ని విషయాల్లో నిన్ను బ్లెస్ చేస్తూ నీ హృదయాన్ని ఉల్లాసముతో నింపుతానని దేవుడు మరి వాగ్దానం చేస్తుండగా ఈ నెలంతా కూడా దేవా నా జీవితంలో ఈ నెల నా ఉల్లాసముతో నా హృదయాన్ని నింపుతానని వాగ్దానం చేశావు. గత నెలంతా ఎలా జరిగిందో, కొన్ని స్ట్రగుల్స్ అనుభవించావేమో, కొన్ని కష్టాలు అనుభవించావేమో, కొన్ని దుఃఖాలు అనుభవించావేమో, అనారోగ్య పరిస్థితులు గుండా వెళ్ళావేమో, పోరాటాల గుండా వెళ్ళావేమో, అపవాది పీడితులుగా ఉన్నారేమో, మానసికమైన ఒత్తిళ్ళు అనుభవించారేమో, భయంకరమైనటువంటి అప్పుల భారంతో కృంగిపోయి మరి మానసికమైనటువంటి వేదన అనుభవించావేమో, అవన్నీ కొట్టివేసి దేవుడు ఈ నెల, మే నెల, మే నెల, మే నెల, మే నెల అంతా కూడా దేవుడు నిన్ను నీ హృదయాన్ని ఉల్లాసముతో నింపబోతున్నానని వాగ్దానం చేస్తున్నాడండి. ఉల్లాసముతో, ఉల్లాసముతో ఈ మాట పదే పదే మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడి వాగ్దానాన్ని మనందరి జీవితంలో ఈ నెలంతా కూడా బలపరచాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. ఎంతో మంది తండ్రి గత నెలంతా కూడా ఎన్నో వ్యాధి బాధలతో, దుఃఖములతో హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి వ్యాపారాలు నష్టము జరిగి ఎన్నో రకాలుగా గత నెలంతా ఇబ్బంది పడ్డారేమో. కానీ ఈ నెల నా ప్రభా, మే నెలలో మీరు ఇవ్వ- ఇస్తున్నటువంటి బ్లెస్సింగ్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి నాయన మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. ఈ ఇచ్చిన వాగ్దానాన్ని మీరు ఆశీర్వదించండి. మా హృదయాలను ఉల్లాసముతో నింపబోతున్నందుకు మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మునుపెన్నడూ తెలియని ఆనందము, సంతోషం మేము పొందుకోబోతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ నెలలో అయ్యా నాయన చిన్న బిడ్డలు అయ్యా విబిఎస్ క్లాసులు ప్రభా ఆయా ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే నాయన అయా సేవకులు కండక్ట్ చేస్తున్నారో ఆయా ప్రాంతాలన్నీ మీరు దర్శించండి. ఆయా అంత్య దినముల్లో అందరిపై నీ ఆత్మను కుమ్మరిస్తానన్నావు ప్రభా. అంత్య దినముల్లో చిన్న బిడ్డల్ని మీ ఆత్మ చేత నింపండి, మీరు వాడుకోండి. పాట, ప్రార్థన, వాక్యము బలంగా చిన్న బిడ్డలు నింపండి అయ్యా. భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించయ్యా. మా యొక్క తండ్రి ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో నీవు మాత్రమే తోడుగా ఉండయ్యా. సేవకులు ఎక్కడెక్కడ వారు పబ్లిక్ మీటింగ్స్ జరిగిస్తున్నారో అవన్నీ కూడా అయ్యా ఏ ఆటంకం లేకుండా జరిగించండి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి అయ్యా కేసు విషయంలో కూడా మాకు న్యాయం చేయమని ఏ యొక్క నాయన ఎలిగేషన్స్ వస్తున్నా అవన్నీ కూడా ఈ క్రీస్తు యేసు నామంలో సేవకుల మీద కొట్టివేస్తున్నాను ప్రభా. అపవాది పుంజుకుంటున్నాడయ్యా, వాడు లేస్తున్నాడు ప్రభా. వాడి క్రియలు, వాడి కార్యాలన్నింటినీ నేను లయపరుస్తున్నాం యేసు నామంలో తండ్రి. యవ్వనస్తులను ప్రత్యేకంగా పట్టుకోండి ప్రభా. వారి జీవితాలు నీకోసం సమర్పించే కృపను దయచేయండి. మారు మనసు రక్షణలోనికి ప్రజలను నడిపించండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. ఆయా వ్యసనాల నుంచి విడుదల దయచేయండి. ఆయా రోగముల నుంచి విడుదల దయచేసి ఈ నెలలో నాయన మా హృదయాలను ఉల్లాసముతో నింపబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. Sugar, B P, thyroid, H I V, cancer, liver problems ఆయా వ్యాధుల నుంచి నాయన ఆయా బిడ్డలకు విడుదల, త్రాగుబోతుల్ని, తిట్టుబోతుల్ని, దెయ్యాల్ని బంధిస్తున్నాం యేసు నామంలో తండ్రి. ఈ యొక్క నెలంతా కూడా మేము సంతోషంగా ఉండబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మా పరిచర్యలన్నిటినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.